ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి రాబోయే ఐదు రోజులు మీ జీవితంలో అత్యంత కీలకమైనవి. రాబోయే ఐదు రోజుల్లో గ్రహాల సంచారం మీ రాశికి ఎంత అనుకూలంగా ఉందంటే మీరు మట్టిని పట్టుకున్న బంగారం అయ్యేంత అదృష్టం మీ వెంటే నడుస్తుంది. రాబోయే ఐదు రోజుల్లో మీ జీవితంలో ఊహించని అద్భుతాలు జరగబోతున్నాయి. నిన్నటి వరకు మిమ్మల్ని చూసి ఎవరైతే నవ్వారో, ఎవరైతే మిమ్మల్ని చులకనగా చూశారో వారే రేపు మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోయేలా మీ స్థాయి పెరగబోతోంది. మీ కష్టాలు, మీ కన్నీళ్లు తుడిచిపెట్టుకుపోయే సమయం ఆసన్నమైంది. ఇప్పటివరకు మీరు పడిన వేదన అంతా పటాపంచలు కాబోతోంది. ఇది నేను చెబుతున్న మాట కాదు, సాక్షాత్తు గ్రహాల స్థితిగతులు చెబుతున్న నగ్న సత్యం. ముఖ్యంగా రాబోయే ఐదు రోజుల్లో మీ జీవితంలోకి B అనే అక్షరంతో పేరు మొదలయ్యే ఒక వ్యక్తి ప్రవేశించబోతున్నారు. లేదా అప్పటికే మీ జీవితంలో ఉన్న ఆ వ్యక్తి ద్వారా మీకు ఒక ఊహించని మేలు జరగబోతోంది. ఆ వ్యక్తి మీకు ఒక స్నేహితుడిగా ఉండవచ్చు, బంధువుగా ఉండవచ్చు, లేదా కొత్తగా పరిచయం అయ్యే వ్యక్తి కూడా కావచ్చు. కాని వారి రాక మాత్రం మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తుంది. విశ్వం మనకు సహాయం చేయడానికి మనుషుల రూపంలోనే వస్తుంది. అలాగే ఈ వ్యక్తి రూపంలో మీకు ఒక కొత్త దారి కనబడుతుంది. వారి సలహా లేదా వారి సహాయం మీ జీవితాన్ని మలుపు తిప్పుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఎందుకంటే అదృష్టం తలుపు తట్టినప్పుడు మనం సిద్ధంగా ఉండాలి. లేకపోతే గొప్ప అవకాశాన్ని కోల్పోయే ప్రమాదముంది. అదే సమయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన విషయం కూడా ఒకటి ఉంది. మీ జీవితంలో మీ ఎదుగుదలను అడ్డుకోవాలని చూస్తున్నా లేదా మీకు తెలియకుండానే మీ వెనుక గోతులు తవ్వుతున్న ఒక వ్యక్తి గురించి కూడా రాబోయే ఐదు రోజుల్లో మీకు తెలియబోతోంది. ఆ వ్యక్తి మీ చుట్టూ ఉంటూనే మీతో నవ్వుతూనే మీకు ఇబ్బందులు కలిగిస్తూ ఉండవచ్చు. రాబోయే ఐదు రోజుల్లో వారి నిజ స్వరూపం బయటపడే అవకాశాలున్నాయి. కాబట్టి మీరు ఎవరినీ గుడ్డిగా నమ్మకుండా కాస్త అప్రమత్తంగా ఉండటం చాలా అవసరం. మీ జీవితంలో జరిగే ఈ మార్పులను మీరు ముందే పసిగట్టగలిగితే భవిష్యత్తులో రాబోయే పెద్ద ముప్పుల నుంచి మీరు సులభంగా తప్పించుకోవచ్చు. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియో నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మొట్టమొదటగా మేషరాశివారు అంటేనే ఒక అగ్నిపర్వతంలాంటివారు. రాశి చక్రంలోనే ఇది మొదటి రాశి కాబట్టి వీరు ఎక్కడ ఉన్నా నెంబర్ వన్గా ఉండడానికే ఇష్టపడతారు. వీరిలో ఉండే ఆత్మవిశ్వాసం, ధైర్యం సాటిలేనివి. వీరు పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. ఏదైనా ఒక పని అనుకుంటే అది సాధించే వరకు నిద్రపోరు. వీరి మనస్సు చాలా స్వచ్ఛమైనది, కల్మషం లేనిది. కోపం వచ్చినా అది నీటిమీద రాతలాంటిదే. క్షణాల్లో మర్చిపోయి మళ్లీ మామూలుగా అయిపోతారు. ఎదుటివారు కష్టాల్లో ఉంటే ఆదుకోవడంలో వీరు ముందుంటారు. ఈ మేషరాశివారు చాలా చురుకైన వారండి. అద్భుతమైనటువంటి సంభాషణా చాతుర్యం కలిగినవారు. మీ మాటలతో ఎవరినైనా కాని ఇట్టే ఆకట్టుకోగలరు. మీ తెలివితో ఎంతటి సమస్యనైనా పరిష్కరించుకోగలరు. ఇది మీకు దేవుడు ప్రసాదించినటువంటి ఒక వరం అని చెప్పుకోవచ్చు. ఇక మీ శక్తి మరింత ఎక్కువగా బలంగా మారబోతోంది. గ్రహాల అనుకూలత మీకు బాగా విపరీతంగా ధనయోగాన్ని తెచ్చిపెట్టబోతోంది. అయితే మీ కాళ్లమీద మీరు నిలదొక్కుకోవడానికి కూడా మంచి అనువైనటువంటి సమయం ఇది అని చెప్పుకోవచ్చు.
గడిచిన కాలంలో మీరు పడినటువంటి ఆర్థిక ఇబ్బందులు, చేసినటువంటి అప్పులు, ఎదుర్కొన్నటువంటి నష్టాలు అవన్నీ కూడా పటాపంచలు కాబోతున్నాయి. అలాగే గతంలో మీరు అనుభవించినటువంటి ప్రతి కష్టానికి, ప్రతి అవమానానికి భగవంతుడు సమాధానం ఇవ్వబోతున్నాడు. మీ ఆర్థిక స్థితి గణనీయంగా మెరుగుపడి ఒక స్థిరమైనటువంటి, భద్రమైనటువంటి భవిష్యత్తుకు పునాదులు పడబోతున్నాయి. మీరు ప్రారంభించే ప్రతి పనిలో, చేపట్టే ప్రతి కార్యక్రమంలో మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఎక్కువగా తోడవబోతోంది. మీలో లెక్కలేనని మంచి గుణాలు ఉన్నాయి. అవి మిమ్మల్ని ఇతరుల నుండి ప్రత్యేకంగా నిలబెట్టబోతున్నాయి. మీరు చాలా అందమైనటువంటి రూపం కలిగిన వారే కాకుండా అంతకు మించినటువంటి అందమైన మనసును కలిగినవారు. అలాగే మీ మనసు చాలా స్వచ్ఛమైనది, కల్మషం లేనిది. అందుకే మీరు అందరితో ప్రేమగా, ఆప్యాయంగా మాట్లాడుతారు. మీ మాటలు తేనెలాగా మధురంగా ఉంటాయి. అలాగే మీకు అసలు అబద్ధాలు చెప్పడం, నటించడం ఇవేమీ కూడా రావు. అసలు మీ నైజం కూడా కాదు. మీ అభిప్రాయాలు నిర్భయంగా ఎవరికైనా తెలియజేస్తారు. అది ఎంత పెద్దవారికైనా కాని ఇది మా అభిప్రాయం, ఇది మా విధానం, మేము ఇలాగే ఉంటాము అని చెప్పి నిక్కచ్చిగా చెబుతారు. అలాగే ఎదుటివారి యొక్క తప్పులను వారు ఎంత పెద్దవాళ్లు అయినా కాని, ఎంత హోదాలో ఉన్నా కాని మీరు ఈ తప్పు చేశారు అని చెప్పి చెప్పడానికి ఏమాత్రం వెనకాడరు. ఇక ఈ స్వభావం అనేది కొంతమందికి నచ్చకపోవచ్చు. దానివల్ల మీకు తెలియకుండానే శత్రువులు కూడా విపరీతంగా పెరిగిపోతారు. ఎప్పుడు కూడా సత్యం వైపే నిలబడాలనేదే మీ యొక్క ధ్యేయం. ఎవరిని మోసం చేయాలనేటటువంటి దుర్బుద్ధి మీకు అస్సలు ఉండదు. కాని విధి వైపరీత్యం ఏమిటంటే మీరు ప్రాణంగా భావించినటువంటి వారు, నా వాళ్లు అని చెప్పి గుండెల్లో పెట్టుకున్నవారు మిమ్మల్ని చాలా రకాలుగా మోసం చేశారు, ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు. వీటిని తీవ్రంగా మీ మనసుకు బాగా ఎక్కువగా తీసుకుని చాలా రోజులుగా నిరాశ నిస్పృహకు కూడా లోనైనటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే చాలా సున్నితమైనటువంటి మనసును మీరు కలిగి ఉంటారు. ఎదుటివారి కష్టాల్లో ఉంటే పాలు పంచుకోవాలని చెప్పి చూసేటటువంటి మిమ్మల్ని చాలామంది మోసం చేస్తారు. అయితే ఇవేమీ కూడా పట్టించుకోకుండా అందరూ కూడా నావారే, నాకు సొంతమైన వారే కదా, నేను ఎందుకు వారిమీద పగ పెంచుకోవాలి, ఎందుకు వారిని నాశనం చేయాలి అనేటటువంటి మంచి ఆలోచనలు కలిగి ఉంటారు. అలాగే దైవం మీకు అండగా ఉండటానికి కారణం మీ యొక్క స్వభావం, మీ యొక్క ఆలోచనా విధానం, మీ మంచితనానికి భగవంతుడు కూడా ఫిదా అయిపోతూ ఉంటాడు. కాబట్టి మీరు ఎంత మంచివారు, ఎంత మంచి కర్మలు చేశారు, దానికి తగినటువంటి ప్రతిఫలం అనేది అందుకోకపోతే ఎలా చెప్పండి? ఓదార్పు చెప్పేటటువంటి మాటలు కూడా దొరకడం కష్టమైనటువంటి ఈ రోజుల్లో మీరు నలుగురికి నేను ఉన్నాను అనేటటువంటి ఆసరాను, అలాగే ధైర్యాన్ని అందించినటువంటి కుటుంబాలు, మనుషులు ఎంతోమంది ఉన్నారు. కాని వారు మర్చిపోవచ్చేమో, కాని భగవంతుడు మిమ్మల్ని మర్చిపోలేదు. అలాగే మన చుట్టూ ఉన్నటువంటి సూర్యచంద్రులు, మనల్ని పరిశీలిస్తున్నటువంటి రేయింబవళ్లు, ఇవేమీ కూడా మర్చిపోకుండా మీరు చేసినటువంటి మంచి పనులు, మంచి కర్మలు వీటన్నింటినీ కూడా లెక్కవేసుకుని మీకు మంచి శుభఫలితాలు అందివ్వబోతున్నాయి. అదృష్టం అనేది మీ చెంతకు చేరబోతోంది. జీవితంలో ఎన్నో విలువైనటువంటి వాటిని మీరు కోల్పోయారు. ఒంటరిగా బ్రతికినటువంటి రోజులు కూడా ఉన్నాయి. కాని నావారే నన్ను ఇలా మోసం చేస్తున్నారు అనేది మీరు తట్టుకోలేక చాలా కాలం వరకు ఎవరికీ ఏం చెప్పాలో అర్థం కాక మీలో మీరే చాలా రోజులుగా కృంగి కృశించిపోయినటువంటి రోజులు కూడా ఉన్నాయి. అయితే వీరికున్న ఈ మంచి లక్షణాలే ఒక్కోసారి వీరికి శత్రువులుగా మారుతుంటాయి. ఎందుకంటే వీరు చాలా ముక్కుసూటి మనుషులు. మనసులో ఒకటి పెట్టుకుని బయట ఒకటి మాట్లాడటం వీరికి రాదు. దీనివల్ల చాలామంది వీరిని అపార్థం చేసుకుంటారు.
మేషరాశివారి జీవితంలో శత్రుత్వం, మిత్రుత్వం గురించి మాట్లాడితే ఇది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. జ్యోతిష్యశాస్త్రరీత్యా మీ రాశికి ఆరవ స్థానం అంటే శత్రుస్థానం అవుతుంది. కాబట్టి సాధారణంగా పి అక్షరంతో మొదలయ్యే పేర్లు కలవారు లేదా టీ మొదలయ్యే పేర్లు కలవారి నుండి మీకు కొన్ని చిక్కులు వచ్చే అవకాశముంటుంది. అది స్త్రీలైనా కావచ్చు, పురుషులైనా కావచ్చు. కానీ ఎక్కువగా మీ పని ప్రదేశంలో లేదా బంధువుల్లో ఈ అక్షరాలతో పేరున్నవారు మీ ఎదుగుదలను చూసి ఓర్వలేకపోవడం లేదా మీ వెనుక గోతులు తవ్వడం వంటివి చేసే ఆస్కారముంది. వీరు పైకి మీతో చాలా మంచిగా నటిస్తూనే లోపల మీ గురించి తప్పుగా ప్రచారం చేసే అవకాశముంటుంది. ముఖ్యంగా పి అక్షరంతో పేరున్న వారి విషయంలో మీరు కాస్త జాగ్రత్తగా మనసులోని మాటలు బయటపెట్టకుండా ఉండటం మంచిది. వారు మిమ్మల్ని రెచ్చగొట్టి మీ ద్వారానే తప్పులు చేయించి చివరకు మీరే దోషిగా మిగిలేలా ప్లాన్ చేసే అవకాశముంటుంది. కాబట్టి అటువంటి వారితో వ్యవహరించేటప్పుడు ఆవేశపడకుండా చాలా లౌక్యంగా ఉండాలి. అయితే మీకు అండగా నిలిచేవారు, మీకు బాగా కలిసొచ్చేవారు కూడా ఉంటారు. ముఖ్యంగా ఎం అక్షరంతో అంటే సింహరాశికి సంబంధించినవారు లేదా బి, డి అక్షరాలతో అంటే ధనుస్సు రాశికి సంబంధించినవారు పేర్లు ఉన్న వ్యక్తులు మీకు ప్రాణ స్నేహితులుగా ఉంటారు. వీరితో మీరు ఏ వ్యాపారం చేసినా, స్నేహం చేసినా అది మీకు లాభసాటిగా ఉంటుంది. వీరు మీ ఆవేశాన్ని అర్థం చేసుకుని మీకు సరైన సలహాలు ఇస్తూ మీ విజయానికి బాటలు వేస్తారు. మీ పేరులో కూడా ఏ, ఎల్ వంటి అక్షరాలు ఉండటం మీకు కలిసి వస్తుంది. ఇక ప్రస్తుత గ్రహ గోచారాన్ని బట్టి ముఖ్యంగా రాబోయే ఐదు రోజులలో ఉన్న సమయం మీకు ఒక అద్భుతమైన మలుపు అని చెప్పవచ్చు. దైవానుగ్రహం మీపై మెండుగా ఉంది. మీ రాశి అధిపతి మరియు ఇతర గ్రహాల అనుకూలత వల్ల మీరు పట్టిందల్లా బంగారం అయ్యే యోగం కనిపిస్తోంది. ముఖ్యంగా రాబోయే ఐదు రోజుల్లో మీ మనోధైర్యం రెట్టింపు అవుతుంది. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. గతంలో ఆగిపోయిన పనులు ఇప్పుడు చకచకా కదిలేస్తాయి. ఇప్పుడు మనం మీ కుటుంబ జీవితం గురించి మాట్లాడుకుందాం. ఈ సమయంలో మీ ఇంట్లో ఒక పండుగ వాతావరణం నెలకొంటుంది. ముఖ్యంగా గురు గ్రహం యొక్క అనుగ్రహం వల్ల ఇంట్లో శుభకార్యాలు జరిగే సూచనలు ఉన్నాయి. తల్లిగారి ఆరోగ్యం బాగుంటుంది. ఆమె నుండి మీకు ఆస్తిపరమైన లాభాలు లేదా విలువైన బహుమతులు అందే అవకాశముంది. మీ జీవిత భాగస్వామి మీకు అన్ని విధాలా సహకరిస్తారు. గతంలో ఏవైనా చిన్న చిన్న గొడవలు ఉంటే అవి సమసిపోయి అన్యోన్యత పెరుగుతుంది. బంధువుల రాకతో ఇల్లు సందడిగా మారుతుంది. మీ పిల్లల వల్ల మీకు సంతోషం కలుగుతుంది. వారు చదువులో లేదా ఇతర రంగాల్లో రాణించి మీ పేరు నిలబెడతారు. ఆర్థిక స్థితి గురించి చెప్పాలంటే ఇది మీకు ఒక గోల్డెన్ పీరియడ్ అని చెప్పవచ్చు. లాభస్థానంలో ఉన్న గ్రహాల ప్రభావం వల్ల ధన ప్రవాహం అద్భుతంగా ఉంటుంది. మీరు ఊహించని మార్గాల నుండి డబ్బు చేతికి అందుతుంది. ఎప్పటినుండో బాకీ ఉన్న డబ్బులు వసూలు అవుతాయి. ముఖ్యంగా రాబోయే ఐదు రోజులలో మీకు ఆకస్మిక ధన లాభం కలుగుతుంది. అయితే ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉండే అవకాశముంది. కానీ అవి శుభకార్యాల కోసమే లేదా పెట్టుబడుల కోసమే ఉంటాయి కాబట్టి భయపడాల్సిన పనిలేదు. షేర్ మార్కెట్ లేదా స్పెక్యులేషన్ రంగంలో ఉన్నవారికి లాభాలు కనిపిస్తున్నాయి. కానీ అత్యాశకు పోకుండా ఉండటం ముఖ్యం. ఆరోగ్యం విషయంలో మాత్రం మీరు కాస్త శ్రద్ధ వహించాలి. మీ రాశి అధిపతి అష్టమ స్థానంలో ఉండటం వల్ల చిన్నపాటి ఉష్ణ సంబంధిత సమస్యలు లేదా రక్తపోటు వంటి సమస్యలు వచ్చే అవకాశముంది. ముఖ్యంగా డ్రైవింగ్ చేసేటప్పుడు లేదా యంత్రాలతో పనిచేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
రాబోయే ఐదు రోజులు ఆవేశానికి దూరంగా ఉండి ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించాలి. రోజువారీ వ్యాయామం, ధ్యానం చేయడం వల్ల మీరు ఈ చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను సులభంగా అధిగమించగలరు. దైవానుగ్రహం ఉంది కాబట్టి పెద్ద ప్రమాదాలు ఏమీ ఉండవు. కాని ముందస్తు జాగ్రత్త ఎప్పుడూ మంచిదే. ఉద్యోగస్తులకు ఈ సమయం ఒక వరంలాంటిది. మీరు చేస్తున్న కష్టానికి తగిన ప్రతిఫలం దక్కుతుంది. మీపై అధికారులు మీ పనితీరును మెచ్చుకుంటారు. ముఖ్యంగా రాబోయే ఐదు రోజులలో పని ఒత్తిడి కాస్త ఎక్కువగా ఉన్నా మీరు దాన్ని సమర్థవంతంగా పూర్తి చేసి అందరి మన్ననలు పొందుతారు. ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ కోసం ఎదురుచూస్తున్న వారికి శుభవార్త అందుతుంది. సహోద్యోగుల నుండి, ముఖ్యంగా స్త్రీ ఉద్యోగుల నుండి మీకు సహాయ సహకారాలు అందుతాయి. కార్యాలయంలో మీ పరపతి పెరుగుతుంది. మీ మాటకి విలువ పెరుగుతుంది. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఇది చాలా అనుకూలమైన సమయం. వ్యాపారస్తులకు ఈ సమయం లాభాల పంట పండిస్తుంది. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి ఇది చాలా అద్భుతమైన కాలం. మీ భాగస్వాములతో సత్సంబంధాలు మెరుగుపడతాయి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. మీ వ్యాపార విస్తరణకు ఇది సరైన సమయం. ముఖ్యంగా వస్త్రాలు, ఆభరణాలు, విలాసవంతమైన వస్తువుల వ్యాపారం చేసేవారికి విపరీతమైన లాభాలు ఉంటాయి. కస్టమర్ల ఆదరణ పెరుగుతుంది. పోటీదారుల ఎత్తుగడలను మీరు సులభంగా తిప్పికొడతారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఇది కనకవర్షం కురిపించే సమయం. భూములు కొనడం లేదా అమ్మడం ద్వారా మంచి లాభాలు గడిస్తారు. ఎప్పటినుండో కోర్టు కేసుల్లో లేదా వివాదాల్లో చిక్కుకున్న ఆస్తులు ఇప్పుడు క్లియర్ అయ్యే అవకాశముంది. గృహ నిర్మాణం చేపట్టాలనుకునే వారికి ఇది మంచి ముహూర్తం. నిర్మాణ రంగంలో ఉన్నవారికి కొత్త ప్రాజెక్టులు వస్తాయి. సిమెంట్, ఐరన్ వంటి వ్యాపారాలు చేసేవారికి కూడా టర్నోవర్ పెరుగుతుంది. కార్మికులకు, రెక్కాడితేగాని డొక్కాడని వారికి కూడా ఈ సమయం ఊరటనిస్తుంది. మీకు పని దొరకడమే కాకుండా దానికి తగిన వేతనం కూడా సకాలంలో అందుతుంది. మీ కష్టాన్ని గుర్తించి యజమానులు మీకు అదనపు ప్రోత్సాహకాలు ఇచ్చే అవకాశముంది. శారీరక శ్రమ ఉన్నప్పటికీ మానసికంగా సంతృప్తిగా ఉంటారు. తోటి కార్మికులతో కలిసికట్టుగా పనిచేయడం వల్ల పనులు సులభంగా పూర్తవుతాయి. చిన్న చిన్న వ్యాపారాలు అంటే కిరాణా షాపులు, టిఫిన్ సెంటర్లు, వీధి వ్యాపారులు చేసేవారికి గీరాకి బాగా పెరుగుతుంది. రోజువారీ ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. మీ వ్యాపారాన్ని కొద్దిగా ఆధునీకరించుకోవడానికి లేదా విస్తరించుకోవడానికి మీకు బ్యాంకుల నుండి లేదా ఇతరుల నుండి ఆర్థిక సహాయం అందుతుంది. కస్టమర్లతో మీరు మాట్లాడే తీరు వల్ల వారు మళ్లీ మళ్లీ మీ దగ్గరికే వస్తారు. సినీ కళాకారులకు, మీడియా రంగంలో ఉన్నవారికి ఇది ఒక గోల్డెన్ పీరియడ్. శుక్రుడి అనుకూలత వల్ల మీకు మంచి అవకాశాలు వస్తాయి. మీ నటనకు, మీ కళకు గుర్తింపు లభిస్తుంది. అవార్డులు, రివార్డులు పొందే అవకాశముంది. ముఖ్యంగా మహిళా కళాకారులకు ఈ సమయం చాలా బాగుంది. కొత్త ప్రాజెక్టుల్లో సంతకాలు చేస్తారు. మీ గ్లామర్, మీ ప్రతిభ ఈ సమయంలో అందరినీ ఆకర్షిస్తుంది. సోషల్ మీడియాలో కూడా మీకు ఫాలోయింగ్ పెరుగుతుంది. రైతులకు ఈ సమయం చాలా ఆశాజనకంగా ఉంటుంది. పంట దిగుబడి బాగుంటుంది. మార్కెట్లో మీ పంటకు మంచి ధర లభిస్తుంది. గురుగ్రహ అనుగ్రహం వల్ల పాడి పరిశ్రమలో ఉన్న వారికి కూడా లాభాలు వస్తాయి. రుణ బాధల నుండి విముక్తి పొందే మార్గాలు కనిపిస్తాయి. నీటి వసతి మెరుగుపడుతుంది. ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి పొందుతారు. కొత్త రకమైన పంటలు వేయడానికి లేదా ఆధునిక వ్యవసాయ పద్ధతులు పాటించడానికి మీరు ఆసక్తి చూపిస్తారు. వివాహితులకు రాబోయే ఐదు రోజులు ఒక మధురమైన అనుభూతిని మిగిలిస్తాయి. దాంపత్య జీవితంలో ఆనందం వెల్లివిరుస్తుంది. మీ జీవిత భాగస్వామితో కలిసి విందులు, వినోదాల్లో పాల్గొంటారు. తీర్థయాత్రలకు లేదా విహారయాత్రలకు వెళ్లే ప్లాన్ వేస్తారు. ఒకరినొకరు అర్థం చేసుకుని ముందుకు సాగుతారు. సంతాన ప్రయత్నాలు చేస్తున్న దంపతులకు శుభవార్త వినే యోగముంది. అత్తమామల వైపు నుండి కూడా మీకు సహాయ సహకారాలు అందుతాయి.
విద్యార్థులకు ఇది విజయవంతమైన కాలం. మీ బుద్ధి కుశలత పెరుగుతుంది, చదువుపై ఏకాగ్రత పెరుగుతుంది. పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్నవారు విజయం సాధిస్తారు. విదేశీ విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి సానుకూల ఫలితాలు వస్తాయి. ఉపాధ్యాయుల మన్ననలు పొందుతారు. సైన్స్, టెక్నాలజీ రంగాల్లో ఉన్న విద్యార్థులు కొత్త ఆవిష్కరణలు చేసే అవకాశముంది. మీ స్నేహితులతో కలిసి గ్రూప్ స్టడీస్ చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. చివరగా ప్రేమికులకు ఈ సమయం ఒక వసంతంలాంటిది. మీ ప్రేమను పెద్దలు అంగీకరించే అవకాశముంది. మీ ప్రేమ బంధం మరింత బలపడుతుంది. ఒకరికొకరు బహుమతులు ఇచ్చిపుచ్చుకుంటారు. చిన్న చిన్న అలకలున్నా అవి వెంటనే తొలగిపోయి ప్రేమ మరింత చిగురిస్తుంది. వివాహం దిశగా అడుగులు వేయడానికి ఇది సరైన సమయం. మొత్తంగా చూస్తే మేషరాశివారికి రాబోయే ఐదు రోజులలో ఉన్న కాలం దైవానుగ్రహంతో కూడిన ఒక అద్భుతమైన సమయం. చిన్న చిన్న ఆరోగ్య జాగ్రత్తలు, శత్రువుల పట్ల అప్రమత్తత పాటిస్తే మీరు ఈ సమయంలో అఖండ విజయాలను సొంతం చేసుకోవచ్చు. మీ ధైర్యం, మీ సంకల్పం మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేరుస్తాయి. అంతా మంచే జరుగుతుంది. మేషరాశి జాతకులు సాధారణంగా చాలా ధైర్యవంతులు, శక్తివంతులు మరియు నాయకత్వ లక్షణాలు కలిగినవారు. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ గ్రహం శక్తికి, కోపానికి మరియు పట్టుదలకు ప్రతీక. కుజ గ్రహం యొక్క ప్రతికూల ప్రభావాలను తగ్గించుకుని అనుకూల ఫలితాలను పొందడానికి మేషరాశివారు కొన్ని పరిహారాలు పాటించడం చాలా మంచిది. ఈ పరిహారాలు వారి జీవితంలో శాంతి, విజయం మరియు స్థిరత్వాన్ని తీసుకురావడానికి సహాయపడతాయి. ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం మేషరాశివారికి అత్యంత శ్రేష్టమైన పరిహారం. సుబ్రహ్మణ్య స్వామి కుజగ్రహానికి అధిదేవత. అందువల్ల ప్రతి మంగళవారం ఉదయాన్నే స్నానం చేసి సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని సందర్శించడం లేదా ఇంట్లోనే ఆయన చిత్రపటానికి ఎర్రటి పువ్వులు సమర్పించి ఓం శరవణభవ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల కుజగ్రహ దోషాలు తొలగిపోతాయి. దీనివల్ల వారిలో ఉండే అధిక కోపం, ఆవేశం తగ్గి మానసిక ప్రశాంతత లభిస్తుంది. పనులలో ఆటంకాలు తొలగిపోయి కార్యసిద్ధి కలుగుతుంది. ఆంజనేయస్వామి ఆరాధన కూడా మేషరాశివారికి ఎంతో మేలు చేస్తుంది. కుజగ్రహ ప్రభావం వల్ల కలిగే ప్రమాదాలు, ఆరోగ్య సమస్యలు మరియు శత్రు భయాల నుండి రక్షణ పొందడానికి హనుమంతుడిని పూజించాలి. ప్రతి మంగళ శనివారాలలో హనుమాన్ చాలీసా పారాయణం చేయడం, స్వామికి తమలపాకులతో పూజ చేయడం లేదా సింధూరం సమర్పించడం వల్ల మనోధైర్యం పెరుగుతుంది. ముఖ్యంగా వారిలో ఉండే మొండితనం తగ్గి సరైన నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం వస్తుంది. దానధర్మాలు చేయడం ద్వారా కూడా గ్రహదోషాల నుండి ఉపశమనం పొందవచ్చు. మేషరాశివారు మంగళవారం రోజున పేదలకు లేదా బ్రాహ్మణులకు కందిపప్పు, బెల్లం, ఎర్రటి వస్త్రాలు లేదా ఎర్రటి పండ్లను దానం చేయడం మంచిది. రక్తదానం చేయడం కూడా ఒక శక్తివంతమైన పరిహారంగా పనిచేస్తుంది. ఎందుకంటే కుజుడు రక్తానికి కారకుడు. ఇలా చేయడం వల్ల వారి జాతకంలో కుజుడు బలపడి ఆరోగ్యం, ధైర్యం మరియు ఆర్థిక విషయాలలో సానుకూల మార్పులు వస్తాయి. రత్నధారణ కూడా ఒక ముఖ్యమైన పరిహారం. అయితే అనుభవజ్ఞులైన జ్యోతిష్యుని సంప్రదించిన తర్వాతే దీనిని పాటించాలి. మేషరాశి వారికి పగడం చాలా అనుకూలమైన రత్నం. దీనిని బంగారం లేదా రాగి ఉంగరంలో కుడి చేతి ఉంగరపు వేలికి ధరించడం వల్ల కుజుని అనుగ్రహం లభించి వృత్తి, వ్యాపారాలలో అభివృద్ధి ఉంటుంది. ఆత్మవిశ్వాసం పెరిగి అనుకున్న పనులు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. వీటితో పాటు మేషరాశివారు తమ ప్రవర్తనలో కొన్ని మార్పులు చేసుకోవడం కూడా అవసరం. వారు తమ కోపాన్ని అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించాలి.
ఏ పనిలోనైనా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఆచితూచి అడుగు వేయడం నేర్చుకోవాలి. పెద్దలను, ముఖ్యంగా అన్నదమ్ములను గౌరవించడం ద్వారా కుజ గ్రహం యొక్క శుభ ఫలితాలను పొందవచ్చు. ప్రతిరోజూ ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేయడం వల్ల వారిలో శక్తి పెరిగి సానుకూల దృక్పథం అలవడుతుంది. ఈ పరిహారాలను శ్రద్ధాభక్తులతో ఆచరించడం ద్వారా మేషరాశి జాతకులు తమ జీవితంలోని అనేక సమస్యలను అధిగమించి సుఖ సంతోషాలతో జీవించగలరు. జ్యోతిషశాస్త్రం ప్రకారం మేషరాశివారికి అత్యంత అనుకూలమైన మరియు అదృష్టాన్ని తెచ్చిపెట్టే రంగు ఎరుపు. ఈ రాశికి అధిపతి కుజుడు. ఆయన రంగు ఎరుపు. ఇది శక్తి, ధైర్యం, పౌరుషం మరియు ఉత్సాహానికి ప్రతీక. ఎరుపు రంగును ధరించడం లేదా తమ చుట్టూ ఈ రంగు వస్తువులను ఉంచుకోవడం వల్ల మేషరాశి వారిలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ముఖ్యమైన పనులకు వెళ్లేటప్పుడు, సమావేశాలకు హాజరయ్యేటప్పుడు లేదా ఏదైనా కొత్త ప్రయత్నం ప్రారంభించేటప్పుడు ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం వారికి కలిసి వస్తుంది. వారిలో ఉండే సహజమైన నాయకత్వ లక్షణాలను ఇది మరింతగా వెలికితీస్తుంది. ఎరుపుతో పాటు కుంకుమ పువ్వురంగు, గాఢమైన గులాబీ మరియు నారింజ రంగులు కూడా వారికి శుభప్రదమైనవే. అయితే వారు వీలైనంత వరకు నలుపు, ముదురు నీలం వంటి రంగులకు దూరంగా ఉండటం మంచిది. ఎందుకంటే అవి వారి శక్తిని తగ్గించి నిరాశను కలిగించవచ్చు. అలాగే సంఖ్యాశాస్త్రం ప్రకారం మేషరాశివారికి అత్యంత అదృష్ట సంఖ్య తొమ్మిది. ఈ సంఖ్యకు అధిపతి కూడా కుజుడే. తొమ్మిది సంఖ్య శక్తికి, మానవత్వానికి మరియు పరిపూర్ణతకు చిహ్నం. వారి జీవితంలో తొమ్మిదవ సంఖ్య లేదా దానితో సంబంధమున్న తేదీలు అంటే తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాలన్నా, కొత్త పనులు ప్రారంభించాలన్నా ఈ తేదీలను ఎంచుకోవడం వల్ల విజయావకాశాలు మెరుగవుతాయి. అలాగే తొమ్మిదితో పాటు ఒకటి మరియు మూడు సంఖ్యలు కూడా వారికి అనుకూలంగా ఉంటాయి. సంఖ్య ఒకటి సూర్యుడికి ప్రతీక. ఇది వారికి కీర్తి ప్రతిష్టలను, నాయకత్వాన్ని అందిస్తుంది. సంఖ్య మూడు గురుగ్రహానికి ప్రతీక. ఇది వారికి జ్ఞానాన్ని, అదృష్టాన్ని మరియు ఆర్థిక అభివృద్ధిని ఇస్తుంది. తమ వాహనం నెంబర్, ఇంటి నెంబర్ లేదా మొబైల్ నెంబర్లో ఈ సంఖ్యలు ఉండేలా చూసుకోవడం ద్వారా సానుకూల ఫలితాలను పొందవచ్చు. వారంలోని రోజులలో మేషరాశివారికి అత్యంత అనుకూలమైన రోజు మంగళవారం. ఇది వారి రాశ్యాధిపతి అయిన కుజుడికి అంకితం చేయబడిన రోజు. మంగళవారం నాడు వారి శక్తి స్థాయిలు గరిష్టంగా ఉంటాయి. కాబట్టి వారు అత్యంత కష్టమైన పనులను, ముఖ్యమైన ఒప్పందాలను లేదా కొత్త ప్రాజెక్టులను ఈ రోజున ప్రారంభించడం చాలా మంచిది. ఈ రోజున చేసే ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. మంగళవారంతో పాటు ఆదివారం మరియు గురువారం కూడా వారికి శుభప్రదమైన రోజులే. ఆదివారం సూర్యుడికి సంబంధించినది కాబట్టి ప్రభుత్వ పనులకు, అధికారులను కలవడానికి అనుకూలమైన రోజు. గురువారం బృహస్పతికి సంబంధించినది కాబట్టి ఆర్థిక లావాదేవీలకు, విద్యకు మరియు ఆధ్యాత్మిక కార్యక్రమాలకు చాలా మంచిది. ఈ అనుకూలమైన అంశాలను తమ దైనందిన జీవితంలో భాగం చేసుకోవడం ద్వారా మేషరాశివారు తమ శక్తిని సరైన మార్గంలో ఉపయోగించి జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించగలరు. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.